నాగార్జున యాదవ్ వెర్షన్. అయితే వెంకటరెడ్డిని ఈరోజు ఉదయం 7:30 గంటల ప్రాంతంలో అరెస్ట్ చేయడం జరిగింది. ఆయన్ని ప్రస్తుతానికైతే తాడిపత్రి రూరల్ పోలీసులు అరెస్టు చేశారు. ఈయన ఇక్కడి నుంచి తీసుకెళ్ళడం జరిగింది. కానీ ఎక్కడికి తీసుకువెళ్ళారు అది ఇప్పటి వరకు కూడా తెలియదని చెప్పి వాళ్ళ కుటుంబ సభ్యులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారని. మరి అది కోర్టులో ప్రొడ్యూస్ చేస్తారా, 5 గంటల తర్వాత కోర్టు ఉంది కాబట్టి జడ్జి గారి దగ్గరికి తీసుకువెళ్తారా, రిమాండ్ ఏమన్నా విధిస్తారా, లేకపోతే ఎక్కడైనా అరెస్ట్ చూపిస్తారా, ఇవన్నీ కూడా అంటే అక్కడ ఏం జరుగుతుందన్నది పైకి తెలియట్లేదు అన్నది ప్రధానంగా వస్తున్న అంశాలు. ఇక నోటీసులు ఇవ్వకుండా అరెస్ట్ చేశారని కుటుంబ సభ్యులందరూ కూడా ఆవేదన వ్యక్తం చేయడం, ఆ విజువల్స్ కూడా మనం చూడొచ్చు ఎక్స్క్లూజివ్గా. ఏ రకంగా తన్ని ఉదయం వాళ్ళ ఇంటికి వెళ్ళి పోలీసులు ఏ రకంగా అరెస్ట్ చేశారో, వాళ్ళ వైఫ్ ఏం మాట్లాడుతున్నారో, వాళ్ళ వైఫ్ మాటలు ఒకసారి విందామండి. ఆవిడ ఎంత ఆందోళనగా మాట్లాడుతున్నారో ప్లే చేయండి బయట.
నలుగురు పోలీసులు ఇంటికి రావడం జరిగింది. అయితే కింద నుంచి అప్రూవల్ అడిగితే మేము తెలియని పర్సన్స్ కాబట్టి అది అప్రూవల్ రిజెక్ట్ చేశాము. తర్వాత డైరెక్ట్ సెక్యూరిటీని తీసుకొని నలుగురు పోలీసులు ఇంటికి వచ్చేసి కూర్చున్నారు. తర్వాత మేము మీ మీద కేసు కంప్లైంట్ వచ్చింది. సో కంప్లైంట్కి మీకు ఇన్ఫార్మ్ చేయడానికి వచ్చామని చెప్పేసి మొదట చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత రిటర్న్గా స్టేట్మెంట్ వివరణ అంతా తీసుకున్నారు. మీరు ఎక్స్లో పోస్ట్ చేశారు కదా ఒక సిఐ గురించి, అందుకని చెప్పేసి మీ మీద కంప్లైంట్ వచ్చిందని చెప్పారు. తర్వాత నోటీసులు ఇవ్వడానికి వచ్చామన్నారు. నోటీసులు ఇవ్వడానికి వచ్చామని చెప్పిన తర్వాత నాకైతే నోటీసులు చూపించలేదు. అండ్ మోరోవర్ మా హస్బెండ్కి కూడా నోటీసులు చూపించలేదు. అది హార్డ్ కాపీ చూపించలేదు, అలాగే డిజిటల్ కాపీ కానీ ఏది చూపించలేదు. చూపించకుండా వివరణ తీసుకుంటున్నామని చెప్పి స్టేట్మెంట్ రాయించుకొని సంతకం కూడా పెట్టించుకున్నారు. మళ్ళా తర్వాత లేదు లేదు మేము అరెస్ట్ చేయడానికే వచ్చాం, తీసుకొని వెళ్తున్నాం, విచారణ చేసిన తర్వాత ఇంటికి పంపిస్తాము అని చెప్పి మళ్ళీ నాతో చెప్పడం జరిగింది. అయితే నేను ఎందుకు అలా తీసుకొని వెళ్ళడము, మీకు ఇది కాదు కదా ప్రొసీజరు, ఇప్పుడు మొన్న కర్నూలుకి వెళ్ళినప్పుడు కూడా అలాగే తీసుకొని వెళ్ళారు. అది అప్పుడు 3 డేస్ టైం ఇచ్చారు. ఇలాగే నోటీసులు ఇచ్చి అని అడగడం జరిగింది. అయితే అలా అది వేరు ప్రొసీజర్, ఇది వేరు, మేము తీసుకొని వెళ్తున్నాము అని చెప్పి ఇంకొక పేరు బట్టలు కూడా తీసుకొని రండి మీరు, మీకు టైం పడుతుంది చాలా అని చెప్పేటప్పటికి నిజంగా మాకు ఇంట్లో టెన్షన్ వచ్చింది. అప్పటి వరకు కూడా నా ఫోను, మా హస్బెండ్ ఫోన్, ఇద్దరు ఫోన్లు వాళ్ళ దగ్గరనే ఉన్నాయి. సిఏ గారి దగ్గర, సిఏ గారి చేతిలో పెట్టుకొనే ఉన్నారు. తర్వాత నా ఫోన్ ఎందుకు తీసుకొని వెళ్తున్నారు, మీరు డైరెక్ట్గా మనిషిని తీసుకొని ఎలా వెళ్ళిపోతారు, నా ఫోన్ కూడా ఎలా తీసుకొని వెళ్తారు, నాకేం సంబంధం లేదు కదా ఎక్స్పోస్ట్లతో అని అడిగితే, మీరు ఎవరికి ఇన్ఫార్మ్ చేయొద్దు, ఎవరికైనా ఇన్ఫార్మ్ చేస్తే లేకపోతే మీరు దీన్ని ఇష్యూని పెద్దది చేస్తే అందరికీ తెలియపరిస్తే దానివల్ల మీరే ఎక్కువ ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది అనే వర్డ్ అయితే యూజ్ చేశారండి ఖచ్చితంగా. అది ఎలా మనుషుల్ని బెదిరించినట్టు అనిపిస్తుంది కదా, మాకు భయం వేస్తుంది కదా ఇంట్లో. తర్వాత నేను మా కజిన్కి ఫోన్ చేయడం జరిగింది. అతను కిందికి వెళ్ళేలోపు కింద ఆ వెహికల్ దగ్గర నుంచి అతన్ని తోసేసుకొని మరీ పోలీసులు మా హస్బెండ్ని తీసుకొని వెళ్ళిపోయారు. నిజం చెప్పాలంటే ఇది ఇంట్లో వాళ్ళని కానీ మనుషుల్ని గాని ఒక భయభ్రాంతులకు గురి చేసినట్టే అనిపిస్తుంది కదా చూసే వాళ్ళకి ఎవరికైనా కూడా. అది అలాగే అదే పొజిషన్‌లో ఆ బాధ అనుభవిస్తే అది మాకెంత భయంగా ఉంటది. ఇంట్లో చిన్న పిల్లని పెట్టుకొని నేను ఇలాంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సొస్తుంది. ఇది ఖచ్చితంగా ఈ పోలీసులు దౌర్జన్యంగానే చూడాల్సొస్తుంది.
ఇది వెంకటరెడ్డి వాళ్ళ వైఫ్ మాట్లాడిన మాటలు. ఆవిడ చాలా ఆందోళనతో ఉన్నారు. సరే, ఓకే, ఆయన ఏం తప్పు చేశారో ఏంటన్నది పోలీసులు పిలవడం, తీసుకువెళ్ళడం ఇది జరిగిన ప్రాసెసే. కానీ ఆయన ఎక్కడున్నారు ఏంటి, సెక్షన్లు అవి కూడా మన దగ్గర ఉన్నాయి. 352, 353/1, 353/2, 196/1 BNS ఈ సెక్షన్ల కింద ఆయన అరెస్ట్ చేయడం జరిగింది. 7 సంవత్సరాలు లోపు కేసు, అంటే నాన్ బెయిలబుల్ కేసులు ఏమీ కాదు అని చెప్పి కొంతమంది న్యాయవాద నిపుణులు చెప్తున్నారు. అయితే ఇంకా వేరే కేసులు ఉన్నాయా? ఎందుకంటే గతంలో కూడా karumuri venkatareddy మీద వివిధ స్టేషన్లో పోలీస్ కేసులు ఉన్నాయి. మరి ఇప్పుడు ఈ కేసులతో సరిపెడతారా? ఈ ఒక్క అంశాన్నే తీసుకుంటారా? ఈ మర్డర్ జరిగిన అంశాన్ని, తను మాట్లాడిన అంశాలనే ప్రధానంగా తీసుకుంటున్నారా? ఇంకా వేరే కేసులు ఏమన్నా ఇందులో ఉన్నాయి? ఇది కూడా చాలా కీలకంగా ఉన్న పరిస్థితి. పేరు నాని గారు బయట ఉందమ్మా? పేరు నాని గారు బయట ఉందా? పేరు నాని గారు బయట ప్లే చేయండి. ఆయన ఏమంటున్నాడు చూద్దాం.
పచ్చి పాపం అంటే వీళ్ళు చేసేటువంటి దుర్మార్గం. అంటే వెంకటరెడ్డి ఏం చేస్తున్నాడు? నిద్రపోనివ్వట్లేదు. కంటి మీద నారా చంద్రబాబు నాయుడికి కానీ వాళ్ళ ప్రభుత్వానికి కానీ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళకి కానీ కంటి మీద కునుకు లేకుండా, కునుకు రానివ్వకుండా వాళ్ళ తప్పుల్ని వాళ్ళ పాపాలని ఎండగడుతున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గొంతుగా బతుకుతున్నాడు. అది నేరం. karumuri venkatareddy మీద ఒక కేసు పెట్టి ఆ గొంతు నొక్కుదాం అనుకుంటే ఏమవుతుంది? karumuri venkatareddy ఏమన్నా నువ్వు ఒక కేసు పెడితే 10 కేసులు పెడితే ఆగే రకమా? ఆగితే జగన్ మనిషి ఎందుకు అవుతాడు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ఎందుకు అవుతాడు? ఈ రెడ్ బుక్ రాజ్యాంగంలో 2 సంవత్సరాలుగా ఎన్ని కేసులు పెట్టినా ఎక్కడన్నా ఏ గొంతుకునన్నా మీరు ఆపగలిగారా? ఏ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకున్న ఏమన్నా చేతుల్లోంచి జెండా పారవేయించగలిగారా? మీ పిచ్చి భ్రమలు నారా చంద్రబాబు నాయుడు గారు. మీ అబ్బాయి కూడా చెప్పండి, ఈ తప్పుడు కేసులతో వేధింపులతో జగన్ నాయకత్వాన్ని నమ్ముకున్నటువంటి, జగన్ని ప్రేమించేటువంటి, జగన్ జెండా పిడికిల్లో బిగించి పట్టుకున్నటువంటి ఏ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడైనా సరే దడిచేది లేదు, బెదిరేది లేదనేది మీ కొడుక్కి చెప్పబోయా చంద్రబాబు నాయుడు గారు.
రైట్, ఇది పేర్ని నాని గారు కూడా చాలా ఫైర్ అవుతున్నారు. అంటే ఓవరాల్గా వైఎస్ఆర్సీపీ వాళ్ళందరూని కొద్దిసేపటి క్రితమే వెంకటరెడ్డి గారు వాళ్ళ భార్య వాళ్ళ శ్రీమతితోటి కూడా హరిత గారు ఏదో అనుకుంటాను ఆవిడ పేరు, మా హరిత గారు, ఆవిడతోటి కూడా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారట, సజ్జల గారు కూడా మాట్లాడారట. మేము అండగా ఉంటామమ్మా మీకు, మీరేం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు అని చెప్పి ఆయన భరోసా ఇవ్వడం జరిగిందని కూడా. సరే, ఓకే, ఈ అరెస్ట్కి సంబంధించి ఏం కేసులు పెట్టారో ఏం చేశారో అంత పారదర్శకంగా జరిగితే పర్లేదు, లేదు వేరే రకంగా చేసేలా ఉంటే ఇవి ఒకటికొకటి కక్షపూరితంగా వెళ్ళే పరిస్థితి. ఆ పార్టీని ఈ పార్టీ, ఈ పార్టీని ఆ పార్టీ అనుకోండి, ఇదిగో మేము వస్తే అప్పుడే సవాళ్ళు మొదలయ్యి ఇప్పుడు మీరు చెప్పండి నెక్స్ట్ మేము వచ్చామంటే మేము అంతు తేలుస్తామని వీళ్ళు అంటారు. గతంలో మరి తెలుగుదేశం పార్టీ జనసేన వాళ్ళు అరెస్టులు అయినప్పుడు వాళ్ళు ఆ రకంగానే అన్నారు, ఎవరెవరితో ఏం వస్తారో వేసుకుని లోకేష్ గారు డైరెక్ట్గానే సవాల్ వేసిన సందర్భం, మేము వస్తాము, ఇదిగో పేర్లు రాసిపెట్టి ఉన్నాయి, నేను అంతు తేలుస్తాను అన్నారు. సరే, అది తేల్చిన తర్వాత మరి ఎంతమందిని అరెస్ట్ చేశారంటే రోజుకి ఇద్దరు చొప్పున అరెస్ట్ చేస్తున్నారు, 1600 మంది 1300 మంది అని చెప్పి ఇందాక వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి మాట్లాడడం జరుగుతుంది. సరే, ఇవన్నీ కూడా కక్షపూరితంగా అవుతున్నాయా? ఇంత కక్షపూరితంగా జరిగితే దాని పర్యవసానాలు ఏముంటాయి? ఏదైనా ఒక ప్రభుత్వం మీద పొరపాటు జరిగితే, తప్పులు జరిగితే ఖచ్చితంగా దాన్ని ప్రశ్నించాల్సిన అవసరం అయితే ఉంది. కానీ అదేదో బురద జల్లే విధంగా లబ్ధి కోసమో వేరే రకంగా చేస్తే మాత్రం కేసులు తప్పవని హెచ్చరిస్తున్నారు. అది ఎంతటి వారైనా ఎవరైనా. ఎందుకంటే ఆ చేబ్రోలు కిరణ్ కూడా అరెస్ట్ చేసిన సందర్భం మనం చూసాం, అనవసరంగా మాట్లాడాడని చెప్పి వాళ్ళని కూడా ఏం క్షమించలేదు. సో అరెస్టులు అవ్వడం అన్నది అయిన పరిణామాలు, తర్వాత కోర్టు ప్రొసీడింగ్స్ ఇవి. సరే, మేమైతే అండగా ఉంటామని వైఎస్ఆర్సీపీ వాళ్ళు అంటున్నారు. ఇష్టం వచ్చినట్లుగా ఎవరు బరి తెగించి మాట్లాడినా క్షమించేది లేదు, ఎంత దూరమైనా మేము వెళతాము అని చెప్పి ప్రభుత్వం అంటున్నది. అలాగే పోలీసులు కూడా మాట్లాడుతున్న పరిస్థితి అక్కడ మనం ఎక్స్క్లూజివ్ చూడొచ్చు. ఉదయం కారుమూరి వెంకటరెడ్డిని తీసుకొస్తున్న విజువల్స్, మరి వాళ్ళందరూ కూడా ఆయన ఏమి ఇబ్బంది పెట్టినట్టుగా ఏం లేదు, పైన ముగ్గురున్నారు, లోపల ఒక ఆయనే వెళ్ళడం జరిగింది, మన విజువల్లో స్పష్టంగా కనిపిస్తున్నది. సరే, ఆ లోపల ఏం జరిగిందో ఏంటో బయటకు వచ్చినప్పుడు ఆయన కూడా ఏదో బ్యాగ్ పట్టుకు రావడం జరుగుతుంది. వీళ్ళేవో బట్టలు తెచ్చుకోమన్నారట, అది అక్కడ మనం చూడొచ్చు ఆ విజువల్ రూపంలోని. ఏవో డ్రెస్సెస్ ఏవో మీరు పట్టుకోండి, మీరు ఉండాల్సి ఉంటుంది అని చెప్పారట. ముందైతే ఆ రకంగా చెప్పలేదు, నోటీసులు అయితే ఇవ్వలేదు. ఇవన్నీ జరిగిన ప్రచారం. సో ఏ పరిస్థితుల్లో ఏదైనప్పటికీ కూడా వైఎస్ఆర్సీపీలో karumuri venkatareddy arrest అని చెప్పి చాలా రోజులు పెట్టి ప్రచారం జరుగుతున్న నేపథ్యం. ఒకసారి నోటీసులు ఇచ్చారు, కర్నూలు తీసుకువెళ్ళారు, అయినా సరే అరెస్ట్ చేయలేదు. ఇప్పుడైతే అరెస్ట్ చేశారు. ఈ ఒక్క కేసేనా, ఇంకా ఏమన్నా కేసులు ఉన్నాయా? ఈ సెక్షన్లేనా, ఇంకా వేరే సెక్షన్లు ఏమన్నా ఇందులో పెట్టబోతున్నారా? వైఎస్ఆర్సీపీలో మాత్రం